ముఖ్యంగా మహిళలకు నా యొక్క నమస్కారం. మరి ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి మా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరడం జరుగుతుంది. మరి ఎందుకంటే 2014 నుంచి కేంద్రంలో అధికారంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ గౌరవ నరేంద్ర మోడీ గారు అనేకమైన సంక్షేమ పథకాలు మొదలు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మూడోసారి అధికారంలోకి రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు 33% చట్టసభల్లో రిజర్వేషన్ కావచ్చు, అదే విధంగా ముస్లిం మహిళలకు తలాక్ కావచ్చు, మరియు సంక్షేమానికి పోతే అది రేషన్ బియ్యం కావచ్చు, ఈ వార్డులో జరుగుతున్నటువంటి సీసీ రోడ్ల నిర్మాణం కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం మీదలే. మరి ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ 8 వార్డు విషయానికి వస్తే మా అభ్యర్థి మరి శంకరన్న గారు మరి ఎప్పుడూ ప్రజల్లో ఉంటాడు. మీ అందరికీ మాకంటే బాగా తెలుసు. గత ఎన్నికల్లో కొద్ది తేడాతోని ఓడిపోవడం జరిగింది. అయినా కూడా మరి ప్రజల్లో ఉంటూ ప్రతి చిన్న సమస్యను కూడా మీరేసుకొని కుటుంబాన్ని వదిలి కూడా మరి మీకోసం మరి ఇంత కష్టపడుతున్న వ్యక్తిని ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే మిగతా అభ్యర్థులు డబ్బు మద్యంతో గెలవాలని చూస్తా ఉన్నారు. నేను 8వ వార్డు ఓటర్లను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, దయచేసి డబ్బు మద్యం చూసినట్టయితే మరో 5 సంవత్సరాలు మనల్ని మనం అమ్ముకున్నట్టయితది. కాబట్టి శంకరన్నను గెలిపిస్తే మీలో మీకు ఒక తమ్మునిగా, ఒక అన్నగా, ఒక కుటుంబ సభ్యునిగా మీలో ఉంటూ పొద్దున్న లేస్తే రాత్రి వరకు కూడా వార్డు అందుబాటులో ఉండి ప్రతి చిన్న సమస్యను పరిష్కరిస్తాడు. కాబట్టి దయచేసి మీరు మీ అమూల్యమైన ఓటును, రాజ్యాంగం కల్పించిన ఓటును మరియు స్వేచ్ఛగా వినియోగించుకోగలరని కోరుతా ఉన్నాను. జై హింద్.
అక్కన్నపేట సర్పంచ్ బక్కయ్య గారు, యాదన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి bjp party నాయకులకు, అదేవిధంగా రామయంపేట్ మున్సిపాలిటీ అన్న మీ మధ్యలోనే ఎప్పటికి ఉంటాడు, మీ ఆపద సంపద అన్ని చూసుకుంటారనేది మర్చిపోకండి. ఈ రోజు కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీలో ఒకటి అడుగుతా ఉన్నా, రామాయంపేటను మీరు ఏ రకంగా అభివృద్ధి చేసినారో చెప్పండి మా ఆడపడుచులకు.
మా ఆడపడుచులు హైదరాబాద్ పోయి రావాలన్నా ఏ ఒక్క బస్సు కూడా రామాయంపేట డిపోకు వస్తలేదక్క. పోవచ్చు మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా వస్తుందా? ఎక్స్ప్రెస్ వస్తున్నాయా? రామాయంపేట బస్ డిపో మంజూరుకి ఎప్పుడో శంకుస్థాపన చేసింది. ఇప్పటికి కూడా ఈ యొక్క పాలకులు గవర్నమెంట్ దగ్గరికి పోయి ఒక్క అప్లికేషన్ కూడా మాకు బస్సు డిపో కావాలని మొరపెట్టుకున్న పాపాన పోలేదన్నా. ఎందుకు వేయాలి మీకు ఓటాన్ని అడుగుతున్నా బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు. బీఆర్ఎస్ పాలనలో ఇంతకు ముందు రామాయంపేట కాన్స్టిట్యున్సీగా ఉండే, ఇదే బీఆర్ఎస్ పాలనలో కాన్స్టిట్యున్సీ కూడా కనుమరుగుపోయింది. మరి రామాయంపేట డివిజన్ ఇస్తామని చెప్పేసి మా యొక్క bjp పాలకులు, bjp పార్టీ వాళ్ళు మేము 360 రోజులు ధర్నా నిరాహార దీక్ష చేస్తే పోయిన గవర్నమెంట్ ఇచ్చినట్టే ఇచ్చి ఇప్పటికి కూడా ఈ గవర్నమెంట్ ఎక్కి 2 సంవత్సరాలు గడిచిన ఇప్పటికీ ఏ ఒక్క ఆఫీస్ కూడా కట్టని పరిస్థితులు ఉన్నాయి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. మేము ఎందుకు ఓటేయాలని అడుగుతా ఉన్నాం. అమ్మ, మీకు పింఛన్లు, ఒక మహిళకు వృద్ధాప్య పింఛన్ కావాలన్నా, వితంతు పింఛను కావాలన్నా మీరు మొరపెట్టుకోవాలంటే ఏ ఒక్క ఆఫీస్ కూడా రామాయంపేట మండలంలో లేదక్క. ఎవరి దగ్గరికి పోతారక్క? ఎవరన్నా మీకు పింఛన్లు ఇప్పించరాక? ఇప్పుడు వస్తున్నారు మా కారుకేయ్యు, మాకు చేతికేయ్యు అని చెప్పి ఏం అభివృద్ధి చేసినా అని చెప్పి మాడుతా ఉన్నా మా ఆడపడుచులు ఏం చేసిరక్క? చేసిరా ఏమన్నా? మరి ఎందుకు వేయాలి ఓటు? ఇదే రామాయంపేట మల్లె చెరువు కట్టలో ఏం చేస్తామన్నారు? మినీ ట్యాంక్ బండ్ చేస్తామన్నారు. ఏం చేసిర్రు? ఉన్న పైసలు దొబ్బు కంకరాలు వెళ్ళిందట. చూసి రాక ఎప్పుడన్నా పోయి మరి ఎందుకు వేయాలక్క ఇటు మోటు? ఏ ఒక్క మోరి డ్రైనేజ్, అండర్ పాస్ డ్రైనేజ్ చేసి రాక తెల్లారితే దోమలు, తెల్లారితే మన రామాయంపేట మండలంలో 30-40 దవాఖానలు, ఆర్ఎంపీ దవాఖానలు. ఎందుకు? రోగులు పెరుగుతున్నారు, సూదులు కూస్తున్నారు. మరి ఎందుకు వేయాలి మీకు ఓటు చెప్పు? ఏ ఉదాహరణ చేస్తారు రామాయంపేటను? ఏం చేస్తారని మీకు? ఎక్కడెక్కడ వస్తాడు, కొత్త కొత్త వస్తాడు, కోట్ల కోట్లు చేస్తాడు, కుమ్మరిస్తాడు, పోతాడు. తీసుకొని బాగా చెప్తా, బరాబర్ డబ్బులు తీసుకొని ఇవన్నీ దొంగచాటున సంపాదించిన డబ్బులన్నీ మీ రామాయంపేట మండలి మొన్నటికి మొన్ననే చూసినాం. వాళ్ళ మీద వాళ్ళే, అరే నువ్వు కాంగ్రెస్ వాళ్ళు 2 కోట్లు కుంభకోణం చేసినావు మున్సిపాలిటీ అని చెప్పేసి ఒకరు ప్రెస్ మీట్ ఇస్తారు, ఇంకొకరు మేము వాళ్ళు ఏం చేసి మళ్ళా మా మీద ఏడైతుందో వాళ్ళు పోయి మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఇట్లా దొంగలు తయారు. 2 కోట్ల రూపాయలు ఇదే మున్సిపాలిటీలా దోపిడీ చేసిరాక ఒక్క చెత్త పూట కొంటే 30 రూపాయలే దొరుకుతుంది. 180 రూపాయలు రాసి పెట్టిరాక ఒక కొడవలు కొంటే మార్కెట్లో 50 రూపాయలు దొరుకుతాయి, 250 రూపాయలు రాసి పెట్టిరక్క. దయచేసి చెప్తా ఉన్నా, ఇట్లాంటి దొంగలు మరి కూడా మీ దగ్గర రానియకండి. కానీ రమ్మనుంది తీసుకోరి, ఓటికి 5,000 కాదు 10,000 బాజాప్తా బరాబర్ వసూలు చేయరి. వీళ్ళు ఏదో మాలేదో వ్యవసాయం చేసి పంట పండించి సంపాదించిన డబ్బులు కాదు, ఏదో కిరాణా షాప్ పెట్టి 4 రూపాయలు వస్తే సంపాదించిన డబ్బులు కాదు, గుట్టలు చెట్లు చీరుకొని సంపాదించిన డబ్బులు అవన్నీ మన రామాయంపేట మండలియే. బాజాప్తా మీరు గుర్తిరిగి ఓటుకు 5,000 కాదు 10,000 తీసుకొని బాజాప్తా కమలం పువ్వు గుర్తు ఓటేయక. మా యొక్క bjp party తరఫున మా రామాయంపేట మండలంలో 12 వార్డులకు గాను 10 వార్డులకు ఆడపడుచులకే అధికారం, ఆడపడుచులకే సీట్లు ఇచ్చామక్క. ఆడది ఉంటే మనం ఎందుకు అప్పచెప్తాం? ఆడవాళ్ళకి సంసారం కుటుంబం జర జాగ్రత్తలు పెడతామని, జాగ్రత్తలు సంసారం చేస్తాం, జాగ్రత్తలు చేస్తామని చెప్పి. అందుకే మా మోడీ గారు ఆడవారికి 10 సీట్లు రామాయంపేట మండలం 12కి 10 ఆడవారికి ఇచ్చాం. దయచేసి ఒక్కసారి మీ పెద్ద మనుషులు ఆలోచించి, మన శంకర్ గారు మీకు ఎట్లుంటుందో మీకు తెలుసు, ఎవరికి ఆపద వచ్చినా సంపద వచ్చినా ప్రతి ఒక్క గుండెలో నిలిచిన మనిషి మీ మధ్యలోనే ఉంటాడు, మీ ఎన్నంటే ఉంటాడు. ఒకసారి ఆలోచించండి. పోయినసారి కూడా ఓటు కొట్టిరు గత పాలకులు, ఈసారి కూడా ఏదో జిమ్మి చేసి ఏదో చేయాలని చూస్తారు. కానీ ఎప్పుడు కూడా మా bjp party వాళ్ళము బెదరబోము, అదరబోము, ఖచ్చితంగా ఢీకొంటాం. శంకరన్న ఎంబటుండి మా ఆడపడుచుల కాళ్ళు పట్టుకొని సరే మేము ఖచ్చితంగా గెలిపిస్తాం. మీ వెన్నంటి మేము ఉంటామక్క. ఎవ్వరు భయపడినా భయపడకండి. వారికి 4 చేతులు లేవు, 4 కాళ్ళు లేవు, 10 గుండెలు, ఉండేది ఒకటే గుండె. ధైర్యంతో కమలం పువ్వు గుర్తు చేసి మా శంకరన్నను గెలిపించుకుందాం. జై భారత్ మాతా కీ. కమలం పువ్వు గుర్తుకే నరేంద్ర గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం. Thank you అన్న.